ఏంటో, అబద్ధానికి ఉన్నంత ఆకర్షణ నిజానికి ఉండదు. అందుకే నిజం చెప్తే ఎవరూ నమ్మరు. గెలుపంటే ఆస్తులు అంతస్తులు కూడబెట్టడం కాదు. గెలుపంటే మనుషుల మనసులను గెలుచుకోవటం. బంధమంటే అన్నీ బాగున్నప్పుడు కలిసి ఉండటం కాదు. బంధమంటే ఏమీ లేనప్పుడు కూడా తోడుగా ఉండడం. స్నేహమంటే ఆనందాలప్పుడు చేతులు కలపడం కాదు. స్నేహమంటే కష్టాలప్పుడు నేనున్నాను అంటూ చేయూతనివ్వడం. గౌరవం అంటే అధికారాన్ని చూసి లేచి నిలబడడం కాదు. గౌరవం అంటే వ్యక్తిత్వాన్ని చూసి చేతులెత్తి నమస్కరించడం. విలువంటే జనాల కోసం మాటలు చెప్పి తప్పించుకోవడం కాదు. విలువంటే జన్మంతా విలువలకు కట్టుబడటం. ఏమండి, నిజాన్ని నిర్భయంగా చెప్పాను. నమ్మితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.